హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక భూమి, గగన్, ఉదయ్ వీళ్ళందరూ కూడా డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ అయితే వచ్చేస్తారు. ఇక భూమి అకాడమీలో అమ్మవారికి అయితే పూజ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పంతులు గారు అంటూ ఉంటారు, అమ్మ మీరు ఎవరి చేత అయితే ఓపెన్ చేయించాలనుకుంటున్నారో వారి చేత చేయించండి అని అయితే అంటూ ఉంటారు. ఇక వెంటనే రిమోట్ తీసుకుని భూమి వెనక్కి తిరుగుతుంది. అక్కడ శరశ్చంద్ర, ఇంకా ఉదయ్, ఇంకా గగన్ ముగ్గురు వరుసగా నించుని ఉంటారు. ఇక అప్పుడే గగన్ దగ్గరికి అలా వెళ్తూ ఉండగా గగన్కి కాల్ వస్తుంది. కాల్ రావడంతో గగన్ పక్కకి వెళ్ళిపోతాడు. ఇక రిమోట్ తీసుకుని వచ్చి ఇక ఉదయ్కి అయితే ఇచ్చేస్తుంది భూమి. ఇక శరశ్చంద్ర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఉదయ్ అయితే ప్రెస్ చేస్తూ ఉంటాడు రిమోట్ మీద బటన్, కానీ ఓపెనింగ్ అవ్వదు. ఇక అప్పుడే చెర్రీ వస్తాడు అక్కడికి. చెర్రీ వచ్చి ఏదో టెక్నికల్ ఇష్యూ అనుకుంటా అని తను కూడా నొక్కినట్టు ట్రై చేస్తూ ఉంటాడు, కానీ అది అవ్వదు. ఎందుకంటే అదంతా చెర్రీ ప్లాన్. ఇక వెంటనే చెర్రీ తన జేబులో ఉన్న వేరొక రిమోట్ తీసుకుని, అన్నయ్య ఒకసారి నువ్వు ట్రై చేయి అని గగన్కి ఇస్తాడు. ఇక గగన్ స్టైల్గా ఇలా నొక్కుతూ ఉంటాడు. ఇక అలా నొక్కగానే అకాడమీ అయితే ఓపెనింగ్ అయిపోతుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషపడతారు. భూమి అయితే చాలా అంటే చాలా చాలా సంతోషపడిపోతుంది. ఇక ఉదయ్, శరశ్చంద్ర, అపూర్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. అపూర్వ తన ప్లాన్ అయితే ఫ్లాప్ అయినందుకు చాలా బాధపడుతూ షిట్ అని బాధపడుతూ ఉంటుంది. ఇక చెర్రీ, భూమి అయితే చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.